నిఘా వర్గాల సమాచారంతో దేశవ్యాప్తంగా తనిఖీలు నిర్వహించిన ఢిల్లీ స్పెషల్ సెల్ పోలీసులు ఉగ్రవాద మాడ్యూల్కు సంబంధించి మరో ముగ్గురిని అరెస్టు చేశారు. నిన్న ఇద్దరిని అరెస్టు చేసిన ఢిల్లీ పోలీసులు ఇవాళ్ల మరో ముగ్గురిని అదుపులోకి తీసుకున్నారు. ముంబైలో ఉండే అఫ్తాబ్, సుఫియాన్లను ఢిల్లీలో అరెస్టు చేశారు. అషర్ డానిష్ను జార్ఖండ్లోని రాంచీలో అరెస్టు చేశారు. హుజైఫా యమన్ను తెలంగాణలో, కమ్రాన్ ఖురేషీని మధ్యప్రదేశ్లో అరెస్టు చేశారు. ముష్కరుల నుంచి ఐఈడీల తయారీకి వాడే ముడి సామాగ్రిని స్వాధీనం చేసుకున్నారు. ఢిల్లీ స్పెషల్ సెల్ అరెస్టు చేసిన ఐదుగురు ఉగ్రవాదులు పాకిస్తాన్కు చెందిన హ్యాండ్లర్ల సూచనల ఆధారంగా పనిచేస్తున్నారని ఢిల్లీ స్పెషల్ సెల్ అదనపు సిపి ప్రమోద్ సింగ్ కుష్వాహా తెలిపారు. మొత్తం 11 మందిని విచారించిన తర్వాత ఐదుగురిని అరెస్టు చేసినట్టు చెప్పారు. ఈ ఉగ్రవాద మాడ్యూల్లో ప్రధాన పాత్ర డానిష్దని ఢిల్లీ స్పెషల్ సెల్ అదనపు సిపి తెలిపారు. ఇతడు పైకి ఓ ప్రొఫెషనల్ కంపెనీని నడుపుతున్నట్టు వ్యవహరిస్తాడని చెప్పారు. దేశంలో భారీ ఉగ్రకుట్రకు ప్రణాళిక రచిస్తూ ఉండగా వీరంతా పట్టుబడ్డారని ఢిల్లీ పోలీసులు చెప్పారు. ఉగ్రవాదుల వద్ద స్వాధీనం చేసుకున్న డిజిటల్ పరికరాల నుంచి డేటా సేకరిస్తున్నామని తెలిపారు. ఉగ్రవాదులకు అంతర్జాతీయంగా ఉన్న సంబంధాలపై విచారణ జరుగుతున్నట్టు చెప్పారు.